హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to Mani cooking channel. ఈరోజు మరొక రెసిపీ అండి, మినప పునుగులండి. మినపప్పుతో అయితే పునుగులు చేస్తున్నాను చూడండి. చాలా టేస్ట్గా ఉంటాయి. లోపలైతే సాఫ్ట్గా, బయట అయితే క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ అయితే ఇంకా కనిపిస్తుంది కదా ఎంత సాఫ్ట్గా అయితే ఉన్నాయో. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేయండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తినొచ్చు. ఈవినింగ్ స్నాక్గా కూడా తిన్నా చాలా బాగుంటాయండి. ముందుగా అయితే నేను రాత్రి ఇంకొక కప్ అయితే మినపప్పును అయితే నానబెట్టుకున్నానండి. మేమైతే పట్టుపప్పు వాడతాం అనమాట. ఇంకా అదైతే నీట్గా వాష్ చేసుకుని ఇప్పుడు మిక్సీ జార్లో వేసి అయితే చక్కగా అయితే ఇంకా మనం పిండి రెడీ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే వేయకూడదు. లూజ్ కన్సిస్టెన్సీ కాకుండా కొంచెం తిక్కుగానే ఉండాలన్నమాట పిండి అయితే. అప్పుడే పునుగులు అనేవి చాలా బాగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈవినింగ్ స్నాక్గా అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా చాలా బాగుంటాయి. ఇంకా నేను ఇలా అయితే వేసుకున్నాను చూడండి. ఈ ప్రాసెస్లో ఇలా ఈ కన్సిస్టెన్సీ అయితే పిండి అయితే ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా ఉంటేనే ఇంకా పిండి అదే పునుగులు అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలో అయితే ఒక త్రీ స్పూన్స్ అయితే బియ్య పిండి యాడ్ చేసుకుందామండి. బియ్య పిండి వేసుకోవడం వల్ల ఏంటంటే క్రిస్పీ వస్తాయి, అలాగే ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటుందండి. ఇంకా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి బియ్య పిండి వేయడం వల్ల. ఇలా బియ్య పిండి కూడా వేసేసి మొత్తం అయితే ఒకసారి కలిపేసుకోవాలి. దీనిలోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడే ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని మొత్తం ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇందులోనే ఇంకా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. చిన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని ఇంకా ఈ పిండిలో అయితే ఇది కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇలా వేసేసుకుని మొత్తం అయితే ఒకసారి హ్యాండ్తో మిక్స్ చేసుకుంటే, స్పూన్ కాకుండా హ్యాండ్స్తో మిక్స్ చేసుకుంటే ఏంటంటే చక్కగా కలుస్తాయండి. ఇంకా ఇలా కలిపేసుకుని పిండికి అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేయాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పిండి నానితేనే పునుగులు అనేవి చాలా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయండి. పిండి నానకుండా వేస్తే ఒక్కొక్కసారి ఆయిల్లో వేసిన వెంటనే పేలుతాయండి. ఒకసారి చూసుకోండి. చక్కగా పిండి అనేది కాసేపు అన్నా నానబెట్టుకోవాలండి. మనం మిక్సీ చేసిన తర్వాత అయితే పిండి నానబెట్టుకుంటేనే క్రిస్పీగా బాగా వస్తాయి అన్నమాట. ఏ ప్రాబ్లం లేకుండా ఇంకా చాలా బాగుంటాయి. ఇలా పిండిని అయితే ఇంకా కలిపేసేసి ఇంకా మూత పెట్టి అయితే పక్కన పెట్టేసేసానండి. ఇంకా అక్కడ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడైతే ఒకసారి చూద్దాం మూత తీసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా పిండి కన్సిస్టెన్సీ చూడండి చక్కగా ప్రిపేర్ అయింది. అన్నీ మిక్స్ అయిపోయి ఇంకా మనం పునుగు వేసుకోవడానికి తగినంతగా అయితే ఇంకా చూడండి ఇలా రావాలండి. అప్పుడే మనం పునుగు ఎలా వేస్తామో ఆ కన్సిస్టెన్సీ వస్తే ఇంకా పునుగులు అనేవి క్రిస్పీగా బాగా వస్తాయి. చూసారా, పిండి చక్కగా కలిసిపోయింది మొత్తం. ఇంకా అలా రావాలండి. ఇంకా ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ మీద వేస్తేనే క్రిస్పీ అనేది బాగుంటుంది. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయింది. ఒక్కొక్కటిగా ఇలా అయితే పునుగులు అయితే వేసేస్తున్నాను.
ఇలా ఒక్కొక్కటి వేసేసుకుని అయితే చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా కొంచెం తగ్గించి పెట్టుకోవాలి ఆయిల్ హీట్ అయిన తర్వాత, లేకపోతే ఆ వేడికి ఊరికే వేగిపోతాయి కానీ పైకి లోపలైతే ఉడకదండి. అందుకనే కొంచెం మంట తగ్గించుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఉడికించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఇంకా అన్నీ నేనైతే ఇంకా పక్కకు తీసుకుని మిగతావి కూడా అలాగే వేసేసుకుని అయితే ఇంకా అన్నీ వేసుకున్నాను. దీనిలో కాంబినేషన్ అయితే పల్లీ చట్నీ అయితే చేశానండి. కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. ఇంక ఇదన్నమాట. చూసారు కదా చక్కగా సాఫ్ట్గా ఎలా కుక్ అయ్యాయో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తాయండి. కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, కొంచెం షేర్ కూడా చేయండి. Thank you అండి. Thank you so much అందరికీ.